సినీ నటి nirmalamma తెలుగు చిత్రసీమలో బామ్మ పాత్రలకు ప్రాణం పోసిన సహజ నటి. nirmalamma వందలాది తెలుగు చిత్రాలలో నటించారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అనేక పాత్రలలో నటించిన ఆమె సహజ నటిగా గుర్తింపు పొందారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లను మొదలుకొని తర్వాత తరం హీరోలైన చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, బాలకృష్ణ లాంటి హీరోల సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్నారు. ప్రముఖ సీనియర్ నటి nirmalamma ఎక్కువగా తల్లి, బామ్మ, అత్త పాత్రలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. మొదటగా పౌరాణిక కథ చిత్రాలలో హీరోయిన్ గా నటించిన ఈమె కొంతకాలం గ్యాప్ తీసుకుని మళ్లీ ఎనిమిది వందల చిత్రాలకు పైగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి రెండు నంది అవార్డులను కూడా సొంతం చేసుకుంది. ఇక nirmalamma అసలు పేరు రాజమణి. నాటకాలు అంటే విపరీతమైన అభిమానం. కానీ కుటుంబ సభ్యులు అందుకు అంగీకరించేవారు కాదు. కానీ పెదనాన్న మద్దతుతో నాటకాల్లో రాణించింది. అలా ఆమెకు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఈ క్రమంలో nirmalamma పంతొమ్మిది వందల నలభై మూడులో తన పదహారవ ఏట గరుడ గర్వభంగం సినిమాలో చెలి